Hello hi friends, welcome back to my YouTube channel. Anju అయితే ఒక టెడ్డీ బేర్ని తీసుకొచ్చి మిస్సమ్మ గదికి వస్తుంది. అప్పటికే మిస్సమ్మ నిద్రపోతుండడంతో, అయ్యో మిస్సమ్మ నిద్రపోతుంది, ఈ బొమ్మ తెచ్చానంటూ మిస్సమ్మ దగ్గరికి వస్తుంది. చెల్లి, నీ కోసం ఏం తెచ్చానో తెలుసా? ఈ బొమ్మను తెచ్చాను. నీవు బయటకు వచ్చాక దీనితో ఆడుకోవాలి. నువ్వు బయటకు వచ్చాక నీకు ఏం కావాలన్నా ఇస్తాను. ప్రస్తుతానికి ఈ బొమ్మతో ఆడుకోవాలి అంటూ మిస్సమ్మ కడుపు మీద ముద్దు పెట్టి వెళుతున్న అంజుకి కడుపులో ఉన్న బేబీ అక్క అని పిలుస్తుంది. వెంటనే అంజు పరిగెట్టుకుంటూ మిస్సమ్మ దగ్గరికి వస్తుంది. వచ్చి, చెల్లి నన్ను పిలిచావా అంటూ మిస్సమ్మ కడుపుని ముద్దు పెట్టుకుంటుంది. ఆ క్షణంలో అంజు ఎంతో ఆనందానికి గురవుతూ ఉంటుంది.